కనుమరుగవుతోన్న శాస్త్రీయ నృత్యంతో అలరించారు చిన్నారులు. ఒకేసారి వందలాది మంది చిన్నారులు చేసిన kuchipudi నాట్యం అందరినీ కట్టిపడేసింది. వాసవి మా ఇల్లు అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన kuchipudi కళావైభవం రామదాసు కీర్తనలపై ఒకేసారి నూట ముప్పై మంది చిన్నారులు kuchipudi నాట్య ప్రదర్శన కనుల పండుగగా కొనసాగింది. ఈ బృహత్ నాట్య ప్రదర్శనకు wonder book of world record సొంతం చేసుకుంది. సంగారెడ్డిలోని శ్రీ నటరాజ స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీ kuchipudi కళాక్షేత్రం మరియు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో చిన్నారుల kuchipudi నాట్య ప్రదర్శన కన్నుల పండుగగా కొనసాగింది. Wonder book of world record ప్రతినిధుల సమక్షంలో చిన్నారులు kuchipudi నాట్య ప్రదర్శన చేశారు. ఒకేసారి నాన్ స్టాప్గా తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పాటు రామదాసు కీర్తనలకు నూట ముప్పై మంది చిన్నారులు kuchipudi నాట్య ప్రదర్శన చేయడంతో wonder book of world record సొంతం చేసుకున్నారు. చిన్నారుల అద్భుత kuchipudi నాట్య ప్రదర్శన అందరినీ అలరించింది. తాము ఎప్పుడూ ఒక్కరే ప్రదర్శన చేసేవారమని, వందల మంది మధ్య నాట్యం చేయడం సంతోషంగా ఉందని చిన్నారులు ఆనందం వ్యక్తం చేశారు. Wonder book of world record సాధించడం గర్వంగా ఉందని చిన్నారులు సంతోషం వ్యక్తం చేశారు. వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించడంతో వారి తల్లిదండ్రులు కూడా హర్షం వ్యక్తం చేశారు.
సెంట్ ఆంటోనీ స్కూల్ ఆవరణలో భారతీయ సంస్కృతికి నిదర్శనంగా kuchipudi కళాక్షేత్రము మరి ఈరోజు నటరాజ స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీ మరి వాసవి మాయల స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో రామదాసు సంకీర్తన చేసి సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి ముందుగా జ్యోతి కులకర్ణి ఈ ఈ కార్యక్రమ నిర్వాహకురాలు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా వాసవి మాయలు శుభాకాంక్షలు తెలియపరుస్తుంది. వారికి వారి వారి వాళ్ళ వారి కళా బృందానికి అందరికీ కూడా మా వాసవి మాయలు ఎల్లప్పుడూ వాళ్ళకి తోడుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ మరి ఈ కార్యక్రమం నిర్వ నిర్వహించినందుకు నిర్వహించి నిర్వహిస్తున్న సంగారెడ్డిలో పుట్టినందుకు గర్వహిస్తున్నా, సంగారెడ్డిలో ఈమె ఈ రకంగా చేస్తున్నందుకు గర్వహిస్తున్నాను.
ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. లోకల్లో చాలా అంటే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చాలా చేశాను. అండ్ నాన్ లోకల్లో ఇంటర్నేషనల్, నేషనల్ ప్రోగ్రామ్స్ కూడా చేశాను. ఎందుకు మన సంగారెడ్డిలో మన పిల్లలు ఉన్న ఇంతమంది పిల్లలు, నాకు ఒక త్రీ ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. మన ఈ సంగారెడ్డిలో ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేయకూడదు, మన పిల్లలేంటో ఈ సంగారెడ్డి పట్టణానికి చూపించాలి, మన పిల్లల సత్తా చూపించాలనేసి ఉద్దేశంతో ఒకటేదో నాకు పట్టుదల అనేది నాకు కొంతమంది వల్ల నాకు ఆ పట్టుదల అనేది నాకు వచ్చింది. దానికి సపోర్టింగ్గా నేను నా పిల్లలు ఎట్లా అంటే ఈ పిల్లలందరూ కూడా ఎంత వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ పిల్లలు, జూనియర్స్ అయినా కానీ ఎంత చక్కగా నేర్చుకుంటారంటే ఒక డిసిప్లిన్ మెథడ్లో నేర్చుకుంటారు కాబట్టి నాకు సపోర్టింగ్ చేశారు. కాబట్టి నేను ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయగలిగాను.
యూకేజీలో స్టార్ట్ చేశాను డ్యాన్స్ కెరియర్లో. నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను.
నేను టీచర్ దగ్గర జాయిన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ఇప్పటివరకు చాలా రికార్డ్స్ వచ్చాయి. మాకు మా టీచర్ చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు జరిగిన ప్రోగ్రామ్కి, ఈరోజు మేము మాకు వచ్చిన వండర్ బుక్ ప్రోగ్రామ్కి టీచర్ మాకు చాలా బాగా నేర్పిస్తుంది. చెయ్యకపోతే తిట్టైనా సరే బాగా నేర్పిస్తుంది. మాకు చాలా అవార్డ్స్ వచ్చాయి. మా కోసం టీచర్ కూడా కష్టపడుతుంది, మేము కష్టపడతాము. టీచర్ చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఇంత చేసినా కాబట్టి రాకపోతే బాధ అనిపిస్తుంది. చాలా కష్టపడ్డందుకు వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం మేము. యూ.
శ్రీకృతి, నేను యూకేజీ నుంచి స్టార్ట్ అయ్యాను డాన్స్కి రావడం. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఇది వస్తుందని అనుకోలేను. ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ చేయడం, వండర్ బుక్ the record నాకు వస్తుందని నేను ఇప్పుడే తెలుస్తుంది నాకు వస్తుందని. Thank.
First of all, I'm very happy to being part of this program. ఇది నేను ఫస్ట్ చేస్తున్నాను వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్. మేమందరం వన్ థర్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశాము. First of all, I will congrats to my madam, Missus Jyothi Kulkarni madam, and my parents. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంత పెద్ద program for the first time నేను చేశాను. Thank you very much, madam.
Wonder book of record నూట డెబ్బై దేశాలున్న ఈ రికార్డ్ సంస్థ లండన్ కేంద్రంగా ఉంది. దానికి భారతదేశ ప్రతినిధిగా ఉన్నాను. ఈరోజు భక్త రామదాసు కీర్తన పలికే బంగారమయ్య కీర్తనపై జ్యోతి కులకర్ణి గారి విద్యార్థిని విద్యార్థులు నూట ముప్పై ఒక మంది తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు నాన్ స్టాప్ నృత్యం చేసినందుకు గాను వీరికి ఈ రికార్డులో వీరి పేరు నమోదు కావడం జరిగింది. ఇప్పటిదాకా ఈ రికార్డ్ సంస్థలో ఎంతోమందికి మా వండర్ బుక్ ఆఫ్ రికార్డులో ఇండియా లెవెల్లో నేను ప్రతినిధిగా ఉన్నప్పుడు అమితాబ్ బచ్చన్ గారికి, సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారికి, దాసరి నారాయణరావు గారికి, పత్రిజీ మహారాజు గారికి, సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి ఈ రికార్డ్ సంస్థలో వారు ఎవరైనా యూనిక్గా డిఫరెంట్గా చేసినప్పుడు, వండర్గా చేసినప్పుడు వండర్ బుక్ ఆఫ్ రికార్డులో వారి పేరు నమోదు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం నూట డెబ్బై దేశాల్లో జనవరిలో ఈ రికార్డ్ బుక్స్ కూడా రావడం జరుగుతుంది. రికార్డులో ఇప్పటిదాకా ఎంతోమంది నృత్యం చేశారు, కానీ పలికే బంగారం అయ్యే రామదాసు కీర్తనపై తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు చేసిన కార్యక్రమం ఫస్ట్ టైం కాబట్టి ఈ రికార్డు మా రికార్డ్ సంస్థలో వీరి పేరు నమోదైంది. Wonder book of record.